హాయ్ అండి, ఇవాళ chinta chiguru endu chepala kura ఎలా చేయాలో చూపించబోతున్నాను. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇందుకు chinta chiguru ఎండు చేపలు, ఇలాగా టమోటాలు, ఉల్లిపాయలు, మామిడికాయ ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా మొత్తాన్ని ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి.
ముందుగా స్టవ్ వెలిగించుకొని ఇలాగా మట్టి పాత్ర ఉంటే మట్టి పాత్ర పెట్టుకోండి. ఇలాంటి కర్రీలకి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో ఆవాలు, అలాగే కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై అవ్వాలండి. ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కలు కూడా ఇందులో వేసేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలతో పాటు టమాటా ముక్కలు కూడా బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇలాగా టమాటా ముక్కలు కూడా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఒకసారి కరివేపాకు వేసిన తర్వాత ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం శుభ్రం చేసుకున్న ఎండు చేపలు ఇందులో వేసుకోవాలండి. ఇవన్నీ ఒకసారి ఇలా కలుపుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇలాగా మీరు మట్టి పాత్రలో వండుకొని చూడండి. పొయ్యి మీద అయితే ఇంకా టేస్ట్గా ఉంటుంది. నేను ఇప్పుడు కొంచెం టైం లేదు అందుకని గ్యాస్ మీద చేస్తున్నాను. పొయ్యి మీద ఇలా మట్టి పాత్రలో కనుక ఈ కూర వండుకుంటే చేపల కూరకి మాత్రం తీసుకోనంత రుచిగా ఉంటుంది. ఇలా ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకొని మగ్గనిద్దామండి.
ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం ఉప్పు వేసుకోవాలండి. అలాగే కొంచెం పసుపు వేసుకోవాలి. అలాగే ఒక టూ స్పూన్స్ కారం వేసుకోవాలి. ఎందుకంటే మనం ఇందులో మామిడికాయ ముక్కలు అండ్ చింత చిగురు వేస్తున్నాం కదా, చాలా పుల్లగా ఉంటుంది. అందుకని కొంచెం కారం ఎక్కువ వేసుకోవాలి. ఇలా ఉప్పు కారం పసుపు వేసిన తర్వాత ఒకసారి ఇలాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టుకొని ఇలా ఉడికించుకుందాం. రెండు నిమిషాల తర్వాత ఇలా ఒకసారి బాగా కలుపుకొని ఇందులో మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకొని ఒకసారి కలుపుకుందాం అండి. వాటర్ వేసుకోవాలి. ఇలా ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఒకసారి ఇలా బాగా కలిపేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుందాం అండి. మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందాం. చింత చిగురిని రెడీ చేసుకోవాలండి. ఇలాగా చూపిస్తాను చూడండి. ఇలా చింత చిగురిని తీసుకొని కొంచెం ఇలాగా అరిచేతిలో వేసుకొని చూడండి, ఇలాగ రెండు చేతులతో ఇలాగా కనిపిస్తుందా? రుద్దేస్తే పుల్లలాగా వస్తాయండి. ఇవి పడేసుకుందాం. చూడండి ఒకసారి ఇలా పెట్టేసి ఇలాగా నిమిషం అండి. చూడండి, ఆకు ఇలా తీసుకొని ఇలాగా చెయ్యి వేసి ఇలాగా ఆకుని ఇలాగ అంటూ ఉన్నారంటే చూసారా, ఇలా ఇలా రెడీ అవుతుంది. చూడండి, ఇలా రెడీ చేసుకోవాలి.
ఆకుని ఇలా ఆకు ఆకుగా వేయకూడదు, అందుకని ఇందులో నుంచి కొంచెం కొంచెంగా ఇలా చేతిలోకి తీసుకొని ఇలాగా రెండు చేతుల్లో వేసుకొని ఇలా ఇలా అన్నారంటే రెడీ అయిపోతుంది. చాలా టేస్ట్గా ఉంటుందండి. మన అమ్మమ్మలు పాతకాలం రోజుల్లో ఇలాంటి వంటలు చేసుకొని చాలా హ్యాపీగా తినేవాళ్ళు. ఇప్పట్లో అసలు ఇలాంటి వంటలు అసలు ఏం చేయట్లేదు. చాలా అంటే చాలా హెల్తీగా ఉంటారు అండ్ చాలా టేస్ట్గా కూడా ఉంటుందండి ఇలాంటి కూరలు. అందుకని అప్పటి వాళ్ళకి ఇప్పుడు కూరలు తినాలన్నా కూడా కొంచెం కష్టంగా అనిపిస్తుంది, ఎందుకంటే వాళ్ళు మంచి మంచి రెసిపీలు తిన్నారు అసలు. అందుకని ఇప్పుడు ఈ కూరలన్నీ తింటుంటే మా కాలంలో అలా తినేవాళ్ళమి ఇలా తినేవాళ్ళమి అని చెప్తూ ఉంటారు. వాళ్ళు అలా చెప్పినప్పుడు అవును కదా, మనం కూడా అప్పుడప్పుడైనా చేసుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది. అందుకే అప్పుడప్పుడు ఇలాంటి కూరలు ట్రై చేస్తున్నాను. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ని ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను ఎప్పుడు వీడియో పెట్టినా వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. చూడండి, ఐదు నిమిషాల తర్వాత కూర ఇలా ఉడుకుతూ ఉంటుంది. ఒకసారి ఉప్పు అవి ఇప్పుడు చెక్ చేసుకొని కొంచెం సరిపోలేదు అనుకుంటే కనుక కొంచెం ఇప్పుడు మీరు యాడ్ చేసుకోవచ్చు. నాకైతే సరిపోయింది, మీకు కనుక సరిపోకపోతే కొంచెం వేసుకోండి. ఇలా ఉడుకుతుంది కదా, ఇలా ఉడికేటప్పుడు మనం రెడీ చేసుకున్న ఈ చింత చిగురిని ఇందులో వేసేసుకోవాలి. ఇలాగా వేసుకోవాలండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా వేసేసుకున్న తర్వాత ఒకసారి కూర మొత్తం ఇలా కలుపుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందాం. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా ఉడుకుతుంది. చూడండి, ఇలా ఆయిల్ మొత్తం ఇలా పైకి వచ్చేసిందంటే కూర ఉడికిపోయినట్టు. చూడండి, మంచి స్మెల్ వస్తుందండి, నిజంగా చాలా మంచి వాసన వస్తుంది. కూర అయితే చాలా టేస్ట్గా ఉంది. తప్పకుండా మీరు ట్రై చేసి చూడాలని ప్రతి ఒక్కరిని కోరుతున్నాను. మీరు నాన్ వెజ్ తినే వాళ్ళైతే చికెను, మటను ఇవన్నీ పక్కన పెట్టేసి ఎక్కువగా ఈ కూరని వండుకోవడానికి చాలా ఇష్టపడతారు. నిజంగా అంత టేస్ట్గా ఉంటుందండి. ఇంతేనండి, ఎవరైనా సరే ఈజీగా ఎండు చేపలు, చింత చిగురు, మామిడికాయ వేసుకుని ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.